పూర్వం ఒక మహానుభావుడు మరియు ధైర్యవంతుడైన రాజు విక్రమార్కుడు రాజ్యం చేసేవాడు. అతని న్యాయం మరియు ధైర్యానికి ప్రసిద్ధి చెందాడు. ఓ ముని అతని వద్ద ఒక విచిత్రమైన పనిని అప్పగించాడు. ముని విక్రమార్కుడిని బేతాళుడిని పట్టుకోవాలని కోరాడు. బేతాళుడు ఒక శాపగ్రస్తమైన మారేడు చెట్టులో నివసించేవాడు. దగ్గరకు వచ్చేవారిని కఠినమైన ప్రశ్నలతో పరీక్షించేవాడు. వనంలో గుండె ధైర్యంతో విక్రమార్కుడు మారేడు చెట్టును చేరుకున్నాడు. బేతాళుడిని ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యాడు. ధైర్యంతో ముందుకు సాగన విక్రమార్కుడు బేతాళుడిని పట్టుకున్నాడు. కాని బేతాళుడు ఒక షరతు పెట్టాడు. అతడు ఒక కథను చెప్తాడు. కాని విక్రమార్కుడు సమాధానం చెప్పకపోతే లేదా మాట తడవితే బేతాళుడు తిరిగి చెట్టుకు వెళ్ళిపోతాడు. బేతాళుడు తన చమత్కారమైన కథను చెప్పడం ప్రారంభించాడు. రాజుకి రెండు యువరాజులు ఒకే యువరాణిని ప్రేమిస్తారు. ఆమెను ఎవరు పొందాలి అని ప్రశ్నించాడు. కొద్దిసేపు ఆలోచించిన తర్వాత విక్రమార్కుడు న్యాయబద్ధమైన నిర్ణయాన్ని చెప్తాడు. ప్రశ్నను న్యాయంగా పరిష్కరిస్తాడు. తన మాట ప్రకారం బేతాళుడు తిరిగి చెట్టుకి వెళ్ళిపోయాడు. కాని విక్రమార్కుడు ఆగకుండా ప్రయత్నం చేయాలని సంకల్పించాడు. తన కర్తవ్యాన్ని పూర్ణంగా చేయడంలో విక్రమార్కుడు ఏ మాత్రం తగ్గలేదు. ధైర్యం, జ్ఞానం మరియు కర్తవ్యాన్ని ప్రతిబింబిస్తూ విక్రమార్కుడు తన ప్రస్థానాన్ని కొనసాగించాడు.